ఇప్పుడున్న ఆధునిక యుగంలో లింగభేదం లేకుండా స్త్రీ పురుషులు సమానంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. మన దేశంలో ఇదివరకటిలా కాకుండా మహిళలు పురుషులతో పోటీపడి పనిచేస్తున్నారు, సంపాదిస్తున్నారు. సమాజంలో స్త్రీలకు ఉండే అడ్డుగోడలన్నీ బద్దలై స్వేచ్ఛ, సమానత్వం వైపు అడుగులు వేస్తున్నారు. అయితే మన దేశంలో కొన్ని దేవాలయాల్లో మాత్రం నేటికీ మహిళల పక్ష వివక్ష కొనసాగుతూనే ఉంది. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రదేశమైన శబరిమల ఆలయంలోకి పది నుంచి యాభై ఏళ్ల వయసున్న మహిళలకు అనుమతి లేదు. అలాంటి కొన్ని ఆలయాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఒకటిలో మహారాష్ట్రలోని శని సింగనాపూర్లోని శనిదేవుడి ఆలయంలోకి ఒక మహిళ పూజలు చేయించుకోవడానికి ప్రవేశిస్తుండగా ఆలయం బయటే నిలిపివేశారు. ఇక్కడ స్త్రీలు ప్రవేశించరాదని ఆ ఆలయం నుండి ఆమెను బయటకు పంపారు. ఆలయ ప్రాంగణం వరకు ఆమెను అనుమతించారని అక్కడ పనిచేస్తున్న ఏడుగురు సెక్యూరిటీ సిబ్బందిని ఆలయ కమిటీ అధికారులు సస్పెండ్ చేసి ఆలయం మొత్తాన్ని శుభ్రం చేశారు. ఇలా ఇంకా కొన్ని ప్రముఖ పుణ్యక్షేత్రాలలో మహిళలను లోనికి అనుమతించారు. అయ్యప్ప దేవస్థానం శబరిమల. కేరళ రాష్ట్రంలో పత్తినంతింట జిల్లాలోని పశ్చిమ కనుమలలో నెలకొన్న పుణ్యక్షేత్రం శబరిమల. భక్తులు నలభై ఒక్క రోజులు కఠోరమైన దీక్షలు, నిష్ఠలు పాటించి చేసి శబరిమల యాత్రకు బయలుదేరతారు. శబరిమలలో కొలువైన అయ్యప్ప దేవస్థానంలోకి పన్నెండు ఇరవై ఐదు మధ్య వయసున్న స్త్రీలను అనుమతించరు. పురాణాల ప్రకారం యువకుడిగా ఉన్న అయ్యప్పను తనను వివాహం చేసుకోవాల్సిందిగా నీలా అనే యువతి తన కోరికను తెలుపగా ఆమె కోరికను అయ్యప్ప తిరస్కరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. జీవితాంతం బ్రహ్మచారిగానే ఉంటానని, పెళ్లి చేసుకోనని అప్పుడు అయ్యప్ప ప్రతిజ్ఞ చేసినట్లుగా పురాణాల కథ. అందుకే ఈ దేవస్థానంలోకి యవ్వన వయసులో ఉన్నటువంటి స్త్రీలను అనుమతించరని చెబుతుంటారు. కార్తికేయ గుడి, పెహోవా, హర్యానా. హర్యానాలో ఉన్నటువంటి కార్తికేయ పుణ్యక్షేత్రానికి మహిళలను అనుమతించరు. పంజాబ్ హర్యానా సరిహద్దుల్లో ఉన్న కార్తికేయ ఆలయాన్ని ఐదవ శతాబ్దంలో దర్శించుకునేందుకు ఒక అమ్మాయి దేవస్థానానికి రాగా ఇక్కడకు ఎందుకు వచ్చావని ఆమెను అక్కడవారు నిందించారట. ఈ ఆలయంలో మహిళలను అనుమతించకూడదనటానికి బ్రహ్మచారిగా ఉంటూ ధ్యానం చేస్తున్న కార్తికేయ బ్రహ్మ నుండి తనకంటే శక్తులు పొందుతాడని ఈర్ష్యకు లోనై అందాల నర్తకి అప్సరసను భూలోకంలో ధ్యానస్థితిలో ఉన్న కార్తికేయ ధ్యానాన్ని భగ్నం చేయాలని పంపిస్తాడు. తన దీక్ష భగ్నం చేసిన అప్సరసపై కోపంతో ఆమెను రాయిలా మారేలా కార్తికేయుడు శపించాడని, ఏ స్త్రీ ఇక్కడికి వచ్చినా రాయిలా మారుతుందని పురాణాలలో ఉన్నట్టు అందుకే ఈ ఆలయంలోనికి మహిళలను రానివ్వరని చెబుతున్నారు. మవాలి మాతా మందిర్, ఛత్తీస్గఢ్. బ్రహ్మచర్యం ఉన్నవారిని మహిళలు తమ వశం చేసుకోవటానికి ఈ రెండు దేవస్థానాలలో స్త్రీలను అనుమతించరని పురాణాలు చెబుతుంటే ఛత్తీస్గఢ్లోని మవాలి మాతా మందిర్లోకి స్త్రీలను అనుమతించకూడదని ఇక్కడి ఆలయ అధికారులే ప్రకటించారు. ఈ ఆలయంలో కొలువైన మవాలి మాత ఒకరోజు భూమిని చీల్చుకుంటూ ఇక్కడకు మహిళలను అనుమతించకూడదని, తను పెళ్లి చేసుకోలేదని ఆలయ పూజారులు శ్యామల సాహు, శివఠాకూరులతో ఆ దేవత చెప్పినట్టుగా అక్కడి ఆలయ పూజారులు చెబుతున్నారు. ఇక్కడికి మగవారిని మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు.
అమ్మ అనుగ్రహం పొందేందుకు స్త్రీల కోసం దగ్గర్లోని మరో ఆలయాన్ని మవాలీమాత మందిర్ పేరు మీదట నిర్మించారు. హజీ అలీ దర్గా. హిందువుల ఆలయాలే కాదు, ముస్లిం మతాధికారులు ఇస్లాం ప్రకారం ముస్లిం మహిళలు సమాధుల వద్దకు గాని శ్మశానంలోకి వెళ్లడం వారి అభిప్రాయమని అంటున్నారు. ముంబైలోని హజీ అలీ దర్గాలోని మహిళలు రాకూడదని ముస్లిం సాధువులు చెబుతున్నారు. ఈ విషయమై ముంబై కోర్టు ఆదేశించినట్టు కథనాలు ఉన్నాయి. కొన్నేళ్లు ఇలా నడిచినా ఎలాంటి అసౌకర్యం, సమస్యలు ఎదురైనా స్త్రీలను రక్షించడం కష్టమని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు అంటున్నారు. శ్రీకృష్ణ దేవాలయం, కేరళ. కేరళలో తిరువనంతపురం దగ్గరలోని మలయంకుజా గ్రామంలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయంలో ఒకే ప్రాంగణంలో ఉన్న ఒక గుడిలో కొందరు స్వామీజీలు ఉండేవారట. దశాబ్దాల కాలంలో పద్మనాభ ఆలయానికి చెందిన ఆ స్వాములు ఇక్కడి శ్రీకృష్ణ ఆలయానికి వచ్చి కొన్ని నెలలు నివసించారట. ఇక్కడకు మహిళలు ప్రవేశించరాదని ఆ స్వామీజీలు తెలిపారట. అయితే కొందరు మహిళలు ఈ ఆలయ ప్రాంగణంలోని ఓ చోటికి వెళ్లడానికి ప్రయత్నించగా వారి చర్యను స్వామీజీలు ఖండించినట్లు అక్కడి ఆలయ అధికారులు చెబుతారు. జైన్ టెంపుల్, జనక్పూర్. ఋతుక్రమం సమయంలో ఉన్న స్త్రీలు తీర్థయాత్ర ప్రదేశాలుగా ఉన్న జైన్ టెంపుల్లోనికి ప్రవేశించకూడదని రాజస్థాన్లోని జనక్పూర్లో ఉన్నటువంటి జైన్ టెంపుల్ అధికారులు చెబుతున్నారు. అలా వచ్చిన వారు పాపం చేసినట్టుగా భావింపబడతారని అంటున్నారు. అలాగే ప్రస్తుత మోడ్రన్ డ్రెస్సులు కాకుండా సంప్రదాయ దుస్తులు, చీరలు ధరించి రావాలని జైన్ టెంపుల్ అధికారులు తెలుపుతున్నారు. పద్బాసి సత్ర, అస్సాం. పదిహేనవ శతాబ్దంలో శ్రీమంత శంకరదేవ అనే తత్వవేత్త అస్సాంలో పద్బాసి సత్రాన్ని నిర్మించాడు. ఈ ఆశ్రమంలోకి ఆలయ గర్భగుడిలోని రెండు వేల పది సంవత్సరం వరకు స్త్రీలను అనుమతించేవారు కాదట. కాగా అప్పటి అస్సాం గవర్నర్ జేబీ పట్నాయక్ ఇరవై మంది మహిళలను ఈ ఆశ్రమ గర్భగుడిలోకి తీసుకెళ్లి ఆచారాల పద్ధతిని అనుసరించి ప్రార్థనలు చేశారట. అలాగే ఆ సత్రాధికారిని పాత పద్ధతిని, ఆ ఆచారాలను తప్పించి మహిళలను ఒప్పించినట్టు అస్సాం ప్రజలు